హన్మకొండలో యాభై ఐదేళ్ల నాటి నయీంనగర్ బ్రిడ్జి తొలగింపు పనులు ప్రారంభమయ్యాయి. కొత్త బ్రిడ్జి నిర్మాణంలో భాగంగా పాత వంతెనను కూల్చివేస్తున్నారు అధికారులు. ఫ్లడ్ ఎఫెక్ట్ నుంచి వరంగల్కు పరిష్కారం దిశగా నయీంనగర్ నాలాపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం పదహారు మీటర్లు ఉన్న వెడల్పును ఇరవై నాలుగు మీటర్లకు పెంచుతున్నారు. బ్రిడ్జి కూల్చివేత పనుల్ని ఎమ్మెల్యే రాజేందర్ పర్యవేక్షించారు. మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు.
కరీంనగర్ టు హన్మకొండకు వచ్చే ప్రధాన రహదారి మీద ఉన్న నయీంనగర్ నాలాపై ఉన్న బ్రిడ్జి యాభై ఏళ్ళ క్రితం కట్టింది. ఇది మళ్ళీ దీన్ని తొలగించి పునర్నిర్మాణం చేపడుతున్నారు. దానికి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ బ్రిడ్జి నిర్మాణంతో హన్మకొండలో శాశ్వతంగా ముంపు నుంచి బయటపడవచ్చు. దానికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ కూడా ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతం ఉన్న ఈ రెండు రోడ్లకు సంబంధించి కూడా చూస్తే ఇటు కరీంనగర్ టు హన్మకొండకి వెళ్ళే ప్రధాన రహదారి పైన ఉంటుంది. ఇది ప్రస్తుతం ఈ బ్రిడ్జి పదహారు మీటర్ల వెడల్పులో ఉంది. కానీ ఇప్పుడు బ్రిడ్జి నిర్మాణం కొత్తగా చేపట్టే నిర్మాణం ఇరవై నాలుగున్నర ఫీట్ల వరకు ఇరవై నాలుగున్నర మీటర్లకు పొడిగిస్తున్నారు. అదేవిధంగా హైట్కు సంబంధించి కూడా ఒక మీటర్ హైట్ కూడా పెరుగున్నది. దానికి సంబంధించినటువంటి ప్లాన్ కూడా మనం చూడొచ్చు. అంటే భవిష్యత్తులో ఇక్కడ నుంచి ఈ నాలా కింద నుంచి వెళ్ళే వాటర్ తోటి ఎగువనున్నటువంటి సమ్మయ్యనగర్ కావచ్చు, మిగతా ప్రాంతాలన్నీ కూడా కాలనీస్ అన్నీ కూడా ముంపుకు గురి కాకుండా కూడా ఈ నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం మనం నిలబడి ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని అంతా కూడా డి డిస్మాంటిల్ చేస్తున్నారు. తర్వాత ట్రాఫిక్ సంబంధించి కూడా ఇటు కరీంనగర్, అదేవిధంగా హన్మకొండ, హైదరాబాద్కు వెళ్ళడానికి కావచ్చు, అటు ఖమ్మం, ఇతర ప్రాంతాలకు వెళ్ళే సంబంధించిన వెహికల్స్ అన్నింటినీ కూడా ఇప్పటికే డైవర్ట్ చేశారు. మొత్తం ట్రాఫిక్ ఆంక్షలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్యే నాయనారెడ్డి రెడ్డి ఆయనతో మాట్లాడదాం. ఇప్పుడు ఈ నయీంనగర్ సంబంధించినటువంటి బ్రిడ్జి నిర్మాణం ఎంత బడ్జెట్ తోటి నిర్మాణం చేస్తున్నారు? ప్రస్తుతం పనులు ఈ తొలగించే పనులు, బ్రిడ్జి నిర్మాణం తొలగించే పనులు ఎప్పటి వరకు పూర్తవుతాయి? నిర్మాణ పనులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి
ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. కొత్త పైప్ లైన్ వర్క్ కూడా అయిపోయింది. ట్రయల్ రన్ కూడా నిన్నటితోటి అయిపోయింది. ఇవాళ బ్రిడ్జ్ డిస్మెంటల్ జరుగుతున్నది. బ్రిడ్జ్ కూడా ఫోర్ లైన్ తోటి ట్వెల్వ్ మీటర్స్ ఇటు, ట్వెల్వ్ మీటర్స్ ఇటు, వన్ మీటర్ హైట్ కూడా పెంచుతున్నాం వన్ మీటర్ హైట్ తోటి. కాబట్టి ఇది ఫోర్ లైన్ రోడ్కి అనేది క్లియర్, అలా మీకు ఎటువంటి అనుమానం లేకుండా. దీనికి కాకపోతే ఏంటంటే మనం వన్ మీటర్ హైట్ వేసినప్పుడు అక్కడి నుంచి రోడ్ రావాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ యాజమాన్యాలు, షాప్ యాజమాన్యాలు, ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళందరూ కూడా సహకరించాలి ఆల్ డిపార్ట్మెంట్స్. కానీ ఒకటి ఇంకోటి ఇది కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అధికారులతో కూడా చర్చిస్తున్నా. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ నాలా పక్కెంబడి కూడా బఫర్ జోన్ ఉంటుంది. బఫర్ జోన్ కూడా దాన్ని క్లియర్ చేసేటట్టు చేయండి. బఫర్ జోన్లో కూడా ఇది కాకుండా వీలైన కాడికి ఆ డిపార్ట్మెంట్కు దానికి ఇన్స్ట్రక్ట్ చేయండి. అది ఆ బఫర్
సార్? అంటే ఇప్పుడు ఈ మ్యాప్లో చూస్తే బఫర్ జోన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది ఒకసారి అధికారులను వివరించమంటే, మీటర్ ఇప్పుడు పెరిగిన దాంతో
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఒక నిమిషం ట్వంటీ ఫైవ్ మీటర్స్ వెడల్పు ఫస్ట్ మాకు కావాల్సింది, మాకు టార్గెట్ తీసుకున్నది ట్వంటీ ఫైవ్ మీటర్స్ వెడల్పు, ఫైవ్ మీటర్స్ హైట్ వాల్ తోటి, అది మా టార్గెట్. దాని ప్రకారం లక్ష్యం చేరి క్లియర్గా చేరిన వాడికి ఇరవై ఐదు ఫీ ఇరవై ఐదు మీటర్లు అనేది క్లియర్గా కొట్టేసినాం. ఐదు మీటర్లు కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. మీరు చూడండి ఇక్కడ చూడండి,
ఇట్లా వెళ్దాం. ప్రస్తుతం అయితే బ్రిడ్జి నిర్మాణ పనులకు సంబంధించినటువంటి ఏదైతే ప్రారంభమైన ఇప్పుడు కూల్చివేతలకు సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. అయితే ఈ బ్రిడ్జి కింద నుంచి లాస్ట్ ఇయర్ పెద్ద ఎత్తున వరదలు రావడానికి ఈ బ్రిడ్జే కారణం. హైట్ లేకపోవడంతో మొత్తం దాదాపు ఒక ముప్పై నలభై కాలనీలన్నీ కూడా ముంపు గురయ్యాయి.
ఇక్కడ
ప్రస్తుతం ఆ కాలనీకి సంబంధించిన నిర్మాణ పనులు చెప్పండి, అంటే ఇప్పుడు జరిగే నిర్మాణం ఎట్లా ఉంది?
ఇరవై ఐదు ఇరవై ఐదు మీటర్లు వెడల్పు, ఐదు మీటర్ల హైల్ తోటి వాల్ ఇక్కడి వరకు మంచిగా జరుగుతున్నది. నెరి పేద ఇండ్ల వాళ్ళు ఉన్న వాళ్ళు కొందరు ఇట్లా ఉన్నారు, కొందరు దానికి ఎట్లయితుందంటే మనం ఈ కెనాల్ కానీ ఈ కాలువ ఉన్న కాడ కంపల్సరీ దీని మీటర్లు అనేది సెట్ బ్యాక్ కూడా ఉండాలి. ఆ ఒక్కటి దాన్ని కూడా క్లియర్ చేయాలంటే ఇక వాళ్ళ ఇండ్లు ఉన్నది మా ఆధారం ఇదే అని చెప్పి ఏడుపులు తుడుపులు వీటితోటి ఉన్నాయి కాబట్టి ఆడ కన్స్ట్రక్షన్ చేయకుండా నెక్స్ట్ ఈ నెక్స్ట్ మళ్ళీ ఎక్స్టెన్షన్ యాభై ఏళ్ళ తర్వాత వచ్చినప్పుడు దానికి సహకరించే విధంగానో లేకపోతే ఇవన్నీ తీసేయటానికో అధికారులతోటి ఫైనల్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. అధికారులతోటి ఫైనల్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. దాని మీద
ఇప్పుడు దీని సేమ్ టైంలో ఈ బ్రిడ్జికి ఇటువైపు అయితే నిర్మాణం జరుగుతుంది, దీనికి అటువైపు కూడా అంటే పెద్దమ్మగడ్డ వైపు వెళ్ళే వైపు కూడా అక్కడ కూడా ఎంక్రోజ్ అయ్యి చాలా ఉన్నాయి అనేది చెప్తున్నారు.
జరుగుతుంది, అటు అక్కడ కూడా జరుగుతున్నది. సెంటర్ పాయింట్ తీసుకుంటారు, ఇరవై ఐదు మీటర్లు అటు మొత్తం సెంటర్ ఇరవై ఐదు మీటర్లకు సెట్ పాయింట్ పాయింట్ తీసుకొని పన్నెండున్నర పన్నెండున్నర. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది పన్నెండున్నర వస్తుంది, అవతలి పన్నెండున్నర వస్తుంది. మీకు అక్కడ ఎక్కడ అనుమానం లేదు. దాంట్లో ఎక్కడ ఎవ్వరు కానీ ఏ అధికారి కానీ ఇంకెవరే కానీ తేడా చేస్తే తక్షణం సస్పెండ్ చేస్తారని కూడా మీదికెళ్ళి హెచ్చరికలు ఇవ్వటం జరిగింది. అందుకే యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతున్న పనిది.
ప్రస్తుతం ఈ బ్రిడ్జికి సంబంధించి చూస్తే రెండు మెయిన్ సిటీస్ని కలిపేది ఈ బ్రిడ్జి. హన్మకొండ నుంచి రా కరీంనగర్ నుంచి హన్మకొండకు రావాలన్నా, చాలా ప్రాంతాల నుంచి రావాలన్నా, తర్వాత కమర్షియల్గా కూడా ఈ ప్రాంతం చాలా బిజీ ఉంటుంది. ఈ బ్రిడ్జి చాలా కీలకమైన బ్రిడ్జి. ఇప్పుడు ఈ బ్రిడ్జి తొలగించి నిర్మాణం చేపట్టబోతున్నారు. ఎప్పటి వరకు ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తవుతాయనే టార్గెట్ పెట్టుకున్నారు
మూడు నెలల లోపట, వర్షాకాలం వచ్చే లోపట మళ్ళా ఈ హన్మకొండ నయీంనగర్ ఈ ఈ ఏ మొత్తం కాలనీస్కు ఇబ్బంది లేకుండా మూడు నెలల లోపటనే మూడు రోజుల ముందే ఇచ్చే విధంగా కాంట్రాక్టర్లకు చెప్పడం జరిగింది. దాన్ని రోజు రోజు వర్క్ డెవలప్మెంట్ కానీ ఫోటో తీసి పెట్టే విధంగా అంత రోజు కూడా నేను ఇక్కడ హనుమకొండలో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఇక్కడ రోజు వచ్చి వర్క్ ప్రోగ్రెస్ కూడా చూస్తాం.
సార్? అంటే ఈ ఇప్పుడు చాలా కాలనీస్ ఈ మార్గం నుంచే ప్రయాణం చేయాల్సింది. ఈ మూడు నెలలు అయితే ఇది స్ట్రక్ అయినట్టే. వాళ్ళకు మీరు ఏం విజ్ఞప్తి చేస్తారు? తర్వాత ఇక్కడ మొత్తం కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్ అవన్నీ ఉంటాయి, వాళ్ళకు కూడా ఏం చెప్తారు?
సహకరించాలి ప్రజలందరూ. మేము యాభై ఏళ్ళు మంచిగా ఉండాలనుకుంటే మూడు నెలలు కష్టపడాలి. ఏది కష్టపడాలి, అవ్వ బువ్వ రెండు కావాలంటే ఏడికెళ్ళి వస్తాయి. మనం అందరం కష్ట రానప్పుడు చేయలేదు, చేయకపోతే చేయలేదు అంటారు, చేసినప్పుడు ఇబ్బంది అనేది ఉంటుంది కదా. అందరూ సహకరించాలి, బిజినెస్ దారులు కానివ్వండి, ఇండ్లలో ఉన్న వాళ్ళు కానీ, స్కూల్ పిల్లలు, చిన్న పిల్లల కాడికి అందరూ కూడా ఆలోచించవలసిందే దీని గురించి.
Thank you. ఇది ప్రస్తుతం మనకి కనబడుతున్నటువంటి బ్రిడ్జి అంతా కూడా దాదాపు యాభై ఏళ్ల పాటు ఇటు కరీంనగర్ నుంచి హన్మకొండ రావడానికి ప్రధాన మార్గంగా సౌకర్యంగా ఉన్నది. ప్రస్తుతం ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి నిర్మాణాన్ని అనేది కూడా తొలగించి మళ్ళీ దీన్ని ఒక మీటర్ హైట్లో బ్రిడ్జి హైట్ లేపుతారు. అదేవిధంగా వెడల్పు కూడా పెరగబోతుంది ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి పనులు. ఇదంతా కూడా పూర్తయితే దాదాపు ఎనభై శాతం వరకు హన్మకొండ పట్టణానికి సంబంధించినటువంటి వరదల ముంపు నుంచి అయితే బయటపడడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి కూల్చివేత నిర్మాణ కూల్చివేత పనులు అయితే జరుగుతున్నాయి. మూడు నెలల్లోనే ఈ నిర్మాణ పనులన్నీ కూడా పూర్తి చేయాలనేది టార్గెట్గా పెట్టుకున్నారు. ప్రస్తుతం అయితే ఈ బ్రిడ్జి కీలకమైనటువంటి ప్రాంతంగా చూస్తుంటాం. ఇటు హన్మకొండ, ఖమ్మం, కరీంనగర్ ఇటు అనేక ప్రాంతాలకు వెళ్ళాల్సినటువంటి వాళ్ళంతా కూడా ఈ మార్గంగా వెళ్తూ ఉంటారు. కాబట్టి చాలా కాలనీస్కి సంబంధించి ఇన్స్టిట్యూషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి, హాస్టల్స్ ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం మూడు నెలల్లోనే ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మూడు నెలల లోపనే ఈ బ్రిడ్జిని పునర్నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం. ప్రస్తుతం ఈ బ్రిడ్జి వెడల్పు పెంచడంతో పాటు హైట్ కూడా ఒక మీటర్ పెరగడం వల్ల ఈజీగా వాటర్ ఫ్లో వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందనేది చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ క్రాంతి కుమార్తో కృష్ణమోహన్, V six News, హన్మకొండలోని నయీంనగర్ బ్రిడ్జి నుంచి.